రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు జగిచ్చాల బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి జగిచ్చాల భవిష్యత్ దిక్షు చెయ్యనటువంటి భోగస్రావణి మేడం గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు భోగస్రావణి యొక్క యువసేన ఆధ్వర్యంలో అడ్లూరి హరీష్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిర క్యాంపు నిర్వహించడం చాలా అభినందనదాయకం వారిని హరీష్ వారి బృందాన్ని అభినందిస్తూ భోగస్రావణి గారు జన్మదినాన్ని ఈరోజు ఇలా చేసేసరికి కూడా నాకు ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనడం నేను అదృష్టంగా భావిస్తూ భోగశ్రావణి గారు రానున్న రోజుల్లో మంచి ఉన్నతమైన పదవుల్లో ఉండి జగిత్యాల జిల్లాకు అభివృద్ధి పరంగా ఆమె ఉండాలని చెప్పి ఆ భగవంతుని వేడుకుంటూ ఆమె ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అనుభవించి భవిష్యత్తు తరాలకు ఒక దిక్ష్యుచిగా నిలవాలని చెప్పి ఆ భగవంతుని పాలిస్తూ ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ నుండి మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో బీసీ నేతగా ఒక మహిళగా జగిత్యాలలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను జగి అభివృద్ధి లేక జగిత్యాల జిల్లా కేంద్రమైన అభివృద్ధి లేదు కాబట్టి జగిత్యాల జిల్లాకు అభివృద్ధి దిక్సూచిగా ఒక శ్రావణక్క కనబడితే జగిత్యాల ప్రజలందరూ కూడా శ్రావణక్కను ఆదరించి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో చాలా పెద్ద ఎత్తున ఓట్లేసి ఆమెకు మద్దతు తెలిపారు వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుంటు జరుపుకోవాలని చెప్పి భోగస్రావణి అక్కకు మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలా సేవా కార్యక్రమాలు వారి జన్మదిన సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి హరీష్ వారి ముచ్చ బృందాన్ని కూడా అభినందిస్తూ ఇలాంటి ఎన్నో జన్మదినాలు జరుపుకొని భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయి అని చెప్పి భోగస్రావణి గారు ఆ భగవంతుని బాధిస్తూ అందరికీ ధన్యవాదాలు